హాయ్ ఫ్రెండ్స్, టుడే నేను రామాయణం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో మనమందరం పాత సినిమాలు చూసే ఉంటాము. సినిమా స్టోరీ మొత్తం అయిన తర్వాత లాస్ట్లో శుభం అని ఒక స్క్రీన్ వస్తుంది. దాని తర్వాత పేర్లు రావడం స్టార్ట్ అవుతాయి. వాల్మీకి రామాయణం వన్ ట్వంటీ ఎయిట్ చాప్టర్లో చూడండి. ఇది యుద్ధకాండం గురించిన లాస్ట్ చాప్టర్. అడవి జంతువులకు భయం పోయింది. ప్రపంచంలో దొంగలు దోపిడీలు లేకుండా వెళ్ళిపోయారు. ప్రజలు వేల సంవత్సరాలు ఎలాంటి వ్యాధులు లేకుండా బ్రతికారు. ఇంకా పెద్దవాళ్ళకి తమ అంతిమ సంస్కారాలు వారసులు చేయడం ప్రారంభించారు. ఇంకా చెట్లు ఎప్పుడూ పండ్లు పువ్వులు ఉండేవి. తద్వారా వర్షాలు సరైన సమయంలో వచ్చేవి, పరిసరాలు ఆరోగ్యంగా ఉండేవి. నూట ఆరవ శ్లోకంలో ఇలా రాశారు. సో అందరిలో వేరువేరు లక్షణాలు ఉంటాయి, కానీ అందరూ ధర్మం ప్రకారం నడుచుకోవాలి, న్యాయంగా ప్రవర్తించాలి. కానీ కొన్ని విషయాలు నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సో ఇప్పుడైతే టెక్నాలజీ ఉంది, కానీ రా ఏరోప్లేన్స్ రాకెట్ ఆకాశంలో ఎగురుతున్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు. కానీ అప్పటి కాలంలో మనం చూసుకోవచ్చు, ఆంజనేయుడు కొండను ఆకాశంలో ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటాడు. కానీ నేను అనుకున్నది ఏంటంటే కొన్ని సందర్భాలను కొంతమంది ఇలా కూడా అర్థం చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు అని చెప్పి అక్కడ చదువుకునే బొమ్మను చూసాము. కానీ దీన్ని విన్న కొందరు అతను కష్టపడుతున్నాడు అన్నదాన్ని తన భుజం మీద ఏదో మోస్తూ కష్టపడుతున్నాడని అర్థం చేసుకుంటారు.